హాయ్, ఎస్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ప్రస్తుతానికి మా గార్డెన్ని మీకు పరిచయం చేద్దామనేసి, ఎందుకంటే తోటకూర వేసాము, చుక్కకూర వేసాము, అవన్నీ పెరిగిపోయి మమ్మల్ని కోసేయండిరా బాబు అంటున్నాయి అన్నమాట. ముందు ఈ తోటకూర చుక్కకూర కట్ చేసేసి తర్వాత మిగతావన్నమాట. చూడండి, ఇదిగో తోటకూర బాగా పెరిగిపోయింది, ఇక్కడ పెరిగిపోయింది, ఇక్కడ పెరిగిపోయింది. ఇంకా ముదిరిపోతుంటే ఇదిగో ఇలాగ వచ్చేస్తున్నాయి అనమాట ఆకులు ఇలా వచ్చేస్తున్నాయి. ముదిరితే ఇలా అవుతాయంట. సో ఎందుకైనా బెటర్ మొత్తం కట్ చేసేద్దామని డిసైడ్ అయిపోయి కత్తెర గట్రా అన్నీ పట్టుకొచ్చేసాను. ఇది చుక్కకూర అనమాట. ఇదండి, ఇది చుక్కకూర. తోటకూర ఇదంతా వచ్చింది, ఇది ఇదంతా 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 ఇదంతా. ఇక్కడ మళ్ళీ కొన్ని చుక్కకూర విత్తనాలు వేసాను, ఇక్కడ కొన్ని చుక్కకూర విత్తనాలు వేసాను అనమాట. ఇవన్నీ కట్ చేసేస్తా ఇప్పుడు. కట్ చేయను. ఇదండి చుక్కకూర. అమ్మా, ఇదండి చుక్కకూర, ఇంత వ్రచ్చినది. తోటకూర మాత్రం ఇది నేను థర్డ్ టైం కట్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం వీడియో తీశాను, రెండోసారి ఇంకోసారి కట్ చేసేసాను, ఇది మూడోసారి అనమాట. బట్ ఇది ఈసారి మొత్తం ఫినిష్ చేసేద్దాం, తీసేద్దాం అనుకుంటున్నాం మొత్తం. ఇంకా చాలా అయిపోయింది. ఈ తీసేసి కొంచెం నైబర్స్కి పనిచేసేసి పెద్ద క్రొత్త మొక్కలు వేయాలి అమ్మ. కానీ చాలా బాగుంటుంది కదా సొంతగా పెంచి అలా కట్ చేస్తే ఎంత ఫ్రెష్గా ఉంది. నిజానికి ఆ మార్కెట్లో ఇంత ఫ్రెష్ దొరికినా ఇంత ఆనందం ఉండదు, మందే బాగా ఇంకా ఫ్రెష్ అనిపిస్తుంది. ఈ చూడండి విత్తనాలు కూడా వచ్చేస్తున్నాయి. అందమైన బౌలు ఆకుకూరలు వేయడానికి. సరే ముందు Lakshmi, ఇది ఇదండి. ఇక్కడ వచ్చి ఇవన్నీ మందారాలు, గులాబ్ చెట్లు అన్నీ కింద నేలలో వేసాం కదా. ఇదండి ఈ మూల వచ్చేసి వైట్ మందార. ఈరోజు చాలా పూలు వచ్చాయి, ఒక నాలుగు వచ్చాయి. ఇదేమో ఫ్రెండ్ ఇచ్చారనమాట బొప్పాయి చెట్టు. దాని తర్వాత ఇదండి పింక్ మందార. ఓకే, దాని తర్వాత ఇదిగో బీర తీగలు వస్తున్నాయి, బీర చెట్లు వేసాము, ఇక్కడ తీగలు వస్తున్నాయి. ఇదేమో నిమ్మ చెట్టు అండి, ఇది కూడా ఫ్రెండ్ ఇచ్చారు.
ఇది వచ్చి మందార ఎల్లో, చాలా ఇంత పెద్ద ఫ్లవర్ వస్తుంది. ఇది బొప్పాయి చెట్టు. ఇది వచ్చి స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటో వేసాము, కానీ ఎన్ని రోజులకు వస్తాయో తెలియదు, చాలా రోజులు అయితే అయ్యింది. కుండీలోనే ఉంచాము. ఇది చామంతి చెట్టు అనమాట. ఇది కింద వేయలేదు, ఇది సీజనల్ కాబట్టి. ఇది మొన్న చూసారు కదా, ఇది వచ్చి స్ట్రాబెర్రీ చెట్టు. ఇది వచ్చి ఎల్లో మందారండి, పువ్వు లేదు ప్రస్తుతానికి. ఇంకా ఈ కొమ్మ కూడా ఇక్కడ కట్ చేసేయాలి. ఎల్లో, ఇది ఇక్కడ మంచి ఎల్లో అనమాట ఇది. దాని తర్వాత ఇది ఇది సొంతగా ఆమె బ్యాగ్లో పడి వచ్చిందనమాట మొక్క, జామ చెట్టు. దాన్ని అక్కడ క్వార్టర్స్లో ఉన్నప్పటి నుంచి one year one and half year అనుకుంటా దీని వయసు. జామ చెట్టు ఇదో వేసాము కింద. కింద వేసినప్పటి నుంచి కొంచెం త్వరగా గ్రోత్ అయితే ఉంది. ఇదండి, ఇది ఆరెంజ్ కలర్ మందార. ఇదండి, ఇది పింక్ కలర్. ఇది కూడా ఒకలాంటి మంచి బేబీ పింక్ కలర్ అండి ఇది. ఇంకా ఇది లేదు, ఇంకా అది కూడా ఏం కలర్ గుర్తులేదు. ఇది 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 ఇక్కడ ఉంది మొగ్గ, ఛీ మొగ్గ కాదు ఇది. ఇది కూడా మందార చెట్టే. ఇది వచ్చి ద్రాక్ష చెట్టు అండి. ద్రాక్ష పండ్లు కాసినప్పుడు మీ అందరికైతే పంపిస్తాను. ఇంకా ఇవి నాటు గులాబీ. ఇది పూత, ఇది వైట్ గులాబీ. ఈ తోటకూర వచ్చింది, ఇక్కడ అక్కడక్కడ పడ్డ విత్తనాలు, ఇవన్నీ తీసేస్తాను. ఇది వైట్ కదా, ఇది కూడా సంథింగ్ ఏదో పింక్ కలర్ అనుకుంటా ఇది. ఇది కూడా గులాబీనే. ఇది వచ్చి ఇండోర్ ప్లాంట్. ఇది వచ్చి పర్పల్ కలర్ది అనమాట ఈ గులాబీ. మొన్నే వచ్చాయి పువ్వులు, మళ్ళీ ఇంకా రావాలి. ఇది వచ్చి డాలియా. ఇదిగో ఈ స్థలంలో ఆకుకూరలన్నీ వేద్దామని దీన్ని సెట్ రైట్ చేయాలి. ఇదిగోండి చిక్కుడు తీగ చూడండి, ఏమి నాకు తీగ ఇవ్వండో ఒక ఆధారం అని చెప్పేసి గోల్ చేస్తా వచ్చేస్తుంది. ఇది వచ్చి పారిజాతం, రోజుకి మూడు నాలుగు పూలైనా వస్తుందండి, చాలా బాగుంది. ఇది దానిమ్మ ఊరికి ఎలా వచ్చింది. ఇదిగో ఇక్కడ ఒక ఇది ఇక్కడ ఒక చిక్కుడు, దాని పక్కనే ఇది వచ్చి జరబర. తర్వాత ఎల్లో రోజ్, ఎల్లో రోజ్ ఇవి చాలా ఎక్కువ వస్తాయి ఫ్లవర్స్. ఇది కూడా వచ్చి నాటు గులాబీ అండి, నాటు గులాబీ. ఇంకొక ఇదేంది ఏమో, ఇంకొక ద్రాక్ష చెట్టు కొత్తగా మొన్నే కొనుక్కొచ్చాను. ఇది కూడా ఇది ఇది వచ్చి పుదీనా, ఇది వచ్చి పుదీనా. ఇది గులాబీ, ఇది రావట్లేదు ఈ గులాబీ. ఇది చూసారా బీరకాయ, వీటికి పందిరి వెయ్యాలి, అప్పుడే పువ్వులు వచ్చేసినాయి బుడింగిన. ఇది వచ్చి డబల్ షేడ్ అండి, ఈ డబల్ షేడ్ గులాబీ చెట్టు.
ఇది నాటుది ఇది. తర్వాత ఇది నెల్లూరు ఫేమస్ అమృతపాణి అరటి చెట్టు అండి. నెల్లూరు నుంచి మా మేనత్త వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు మొన్న గృహప్రవేశానికి వచ్చేటప్పుడు. ఇది కూడా ఒక మంచి నాటు గులాబీ అండి. అయిపోయింది, కొత్తగా వేశాను. అమ్మా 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 ఇవి వచ్చి చామంతులు తీసుకొచ్చాను కదా, అప్పుడు చూపించాను. వీటికి పిలకలు వచ్చాయి కాబట్టి ఇంకా డోకా లేదనమాట, లేదా చచ్చిపోతున్నాయి ఇవి. ఇదండి, వాళ్ళు ఏమన్నారంటే ఇది అవ్వంగానే పూలు కట్ చేసేయమన్నారు కదా, అలానే కట్ చేశాను. సో పక్కన పిలకలు వచ్చాయి, ఇంకా డోకా లేదు. ఇది వచ్చి ప్యూర్ వైట్ చామంతి, ఇది వచ్చి పింక్ కలర్ చామంతి, ఇది వచ్చి కరివేపాకు. మా అమ్మ జాగ్రత్తగా తొట్టిలో పెట్టి మరీ పెంచి ఇచ్చిందనమాట. ఇది వచ్చి స్వీట్ లెమన్, అక్కడ ఉన్నప్పుడు కూడా చూపించాను కదా, ఇప్పుడు నేలలో వేశాను. ఇది వచ్చి నాటు మందారం అండి, ఈ కలర్ భలే ఉంటుంది. ఇది కూడా మా మేనత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాము. సో ఇదంతా చూసేసాం కదా. ఇది వచ్చి మామిడి చెట్లు రెండు మూడు అన్నీ కలిపి వేసాము. ఇది తీసి అన్నీ ఒకే దాంట్లో వేసేయాలండి. నాలుగు ఉన్నట్టున్నాయి ఇక్కడ రకరకాలవి అన్నీ కలిసి. ఇంకా అప్పుడు ఒక్కొక్క కొమ్మకి ఒక్కొక్క చూసారా, డింగ్ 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 మల్లె మొగ్గలు చూసారా ఎంత బాగుంది. చాలా పెద్ద పువ్వు ఇది. ఇది మాత్రం ఇంకొక మళ్ళీ ఇది వచ్చి మా వారు తీసుకొచ్చిన పర్పల్ కలర్ మందారం. ఇది వచ్చి నందివర్ధనం, మృగ్గాస్ వస్తున్నాయి. ఇది వచ్చి అమ్మ జాజి చెట్టు, జాజి పూలు. ఈ జామ చెట్టు చూపించేసాను కదా.
అయిపోయింది. ఈ మల్లి చెట్టు చెప్పలేదు.
అది ఒక రకం మల్లి చెట్టు, ఇది ఒక మల్లి ఒక రకం మల్లి చెట్టు అనమాట. దీనికి రెక్కలు ఎక్కువ, మొగ్గలు కూడా వస్తున్నాయి, బాగానే ఉంది ఇది. గార్డెనింగ్ చేసినంత చెమటలు. ఇదండి మా గార్డెన్లోని మొక్కల్ని మీ అందరికీ పరిచయం చేసేసాను కదా. ఇవి ఇంకొక టూ మంత్స్ అయితే ఇంకొంచెం గ్రో అయితే అప్పుడు ఇంకా చాలా అందంగా ఉంటుంది. ఇంకా ప్రస్తుతానికి ఇంకా ఏం వెయ్యాలి అనేది ఇంకా కొత్తగా ఏం వేయదలుచుకోలేదు. గోచిక్కుళ్ళు ఉంటాయి చూడు, అది పెంచాలని ఎప్పటి నుంచో పోయినసారి మీకు ఒకసారి వీడియో కూడా పెట్టా, ఒకసారి వేశాను కానీ ఏడు అడుగులు వచ్చే ఒక్క కాయ కూడా కాయలు. అలా కాకుండా దాన్ని ఎలా అయినా సక్సెస్ఫుల్గా పెంచాలనేది అదొక కోరిక ఉంది. తర్వాత గోంగూర, పాలకూర, తోటకూర, ఇవి ఇంకా మెంతులు, కొత్తిమీర, ఇవి ఇవి మాత్రం ఈ ఏరియాలో సెట్ చేసేయాలి. ఇవన్నీ కొంచెం పెద్దవి కాబట్టి ఇప్పుడు వేసుకోవచ్చు, ఇంకొంచెం అవి పెద్దవి అయితే కష్టం అవుతుంది కదా. సో అంతర్ పంటలు అనమాట అవన్నీ. ఇదండి మా గార్డెన్. ఎలా ఉందంటారు? బాగుంది కదా? బ్లెస్ చేయండి మీరందరూ, చక్కగా ఆరోగ్యంగా మంచి పూలు పండ్లు ఇస్తూ ఉండండి అని చెప్పేసి. ఓకేనా? ఉంటాను, మీ లక్ష్మీరావు.